హలో అండి అందరికీ, welcome to Padma Prasad vlogs. ఇవి చూస్తుంటే మీకేమనిపిస్తుందో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. నాకైతే చిన్నప్పుడు మా నాన్నగారు ఈవినింగ్ బయటికి వెళ్ళి వస్తూ వస్తూ ఒక ఇరవై రూపాయలు పొట్లం తెచ్చిపెట్టేవారండి నా చేతిలో. ఎంత బాగుంటాయో అసలు తింటుంటే. ఎలా చేసుకోవాలో ఈజీగా నేను మీకు చూపిస్తాను, వచ్చేయండి. వెడల్పాటి ప్లేట్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకున్నానండి. రుచికి సరిపడా ఉప్పు, ఒక మూడు స్పూన్ల దాకా మన ఇంట్లో పూస పూసలాగా చేసుకున్న నెయ్యిని వేస్తున్నాను. ఫ్రెష్ నెయ్యి అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం వేసుకున్న ఉప్పుని నెయ్యిని పిండికి చక్కగా పట్టిద్దాం. చూడండి, పిండి మొత్తం కూడా కలిపేసుకున్నాం కదా. గుప్పెడితో పిండిని ఇలా ఫోల్డ్ చేస్తే కొంచెం ముద్దలాగా అవ్వాలి. అలా అయితే నెయ్యి చక్కగా పట్టిద్దండి పిండికి. చాలు, మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే కొన్ని కొన్ని నీళ్ళు పోసుకుంటూ పిండిని చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా కలుపుకుందాం. వేడి నీళ్ళు ఏం కాదండి, నార్మల్ రూమ్ టెంపరేచర్లో ఉన్న వాటర్నే వాడుకుంటున్నాను. ఫ్రిడ్జ్లో వాటర్ మాత్రం పోయకండి. చూడండి, పిండి మొత్తాన్ని కూడా ఇలా దగ్గరికి కొంచెం కొంచెంగా నీళ్ళు పోసుకుంటూ చపాతీ పిండిలాగా, చపాతీ పిండి కన్నా కొంచెం మెత్తగా చూడండి, అలా వేళ్ళతో అంటే కొంచెం ముద్దని అంత మెత్తగా ఉండాలి. మొత్తం కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్లోర్ మీద కొంచెం పిండి చల్లుకొని పల్చగా పాముకుందాం. చక్కగా ఫ్లోర్ అంతా కూడా పిండి సర్దేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చేసుకున్న ముద్దని మరీ పల్చగా కాదు, అలానే అసలు మందం అవసరం లేదండి. నేను చూపిస్తాను. చేసుకోవడం కూడా చాలా అంటే చాలా ఈజీ అండి. నాకు ఒక ఇరవై నిమిషాలు పట్టింది అంతే మొత్తం చేయడానికి. నేను వీక్లీ వన్స్ పిల్లల కోసం స్నాక్స్కి వారానికి సరిపడానే చేస్తూ ఉంటానండి. వాళ్ళు కొంచెం ఇంట్రెస్ట్గా తింటూ ఉంటారు కదా. ఎప్పుడు ఒకసారి ఓ డబ్బాడు చేసి అలా పెట్టేసేసి అవే తినండి అవే తినండి అంటే ఏం తింటారు? చూడండి, చేసేసుకున్నాం కదా. నేను మీకు చూపిస్తున్నాను చూసారా, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు చక్కగా చాకుతో ముందు నిలువుగా ఇలా మన వేలంత వెడల్పున కట్ చేసుకుందాం. మొత్తం అన్నీ కూడా ఇలానే కట్ చేసేసుకున్నాం కదా. చూడండి, ఈ థిక్నెస్ ఉంటే సరిపోతుంది. ఇప్పుడు అడ్డంగా కూడా కట్ చేసేసుకుందాం. అంతే అండి, అయిపోయినాయి పంచదార కొమ్ములు. ఇక డీప్ ఫ్రై చేసుకొని పంచదార పాకం పడితే రెడీ. చూడండి ఎంత త్వరగా అయిపోయినాయో కదా. చూడండి, చక్కగా చాకుతో అలా అంటే లేచి ఓడొచ్చేస్తున్నాయి. ఇప్పుడు వీటిని నిదానంగా ప్లేట్లో వేసేసుకుందాం. ఒకదాని మీద ఒకటి అలా అలా వేసేసే కండి కొంచెం దూరం దూరంగా వేయడానికి ట్రై చేయండి. లేదంటే నేను మీకు ఇంకో చిన్న చిట్కా చెప్తాను. ఇప్పుడు దీంట్లోనే బియ్య పిండి అండి, మీరు విన్నది నిజమే, లైట్గా బియ్య పిండిని చూడండి, నేను ఇంకా దాంట్లోని వేసిన చిటికలోనే తీసేసాను. చేయి పెట్టేయకుండా పిండి జల్లి ఇలా ప్లేట్ని రెండు వైపులా ఇలా టర్న్ చేసుకుంటే చూడండి ఎంత పొడిపొడిలాడుతున్నాయో. బియ్య పిండి వేస్తేనే పొడిపొడిలాడతాయి, ఈ విషయం గుర్తుపెట్టుకోండి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసేసుకొని ఆయిల్ బాగా కాగాక మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని నిదానంగా చూడండి, మనం చేసుకున్న పంచదార కొమ్ములు ఉన్నాయి కదా, వాటిని డీప్ ఫ్రైకి రెడీ చేసేసుకుందాం. ఒక్కొక్కటి వేస్తే వాటంతలు అవే పైకి తేలాలండి. గరిటె పెట్టి ఓకే కలిపేయకుండా నిదానంగా ఒక్కొక్కటి వేసుకుంటూ ఉంటే చూడండి, మనం ఒకవైపు వేస్తూ ఉన్నాము, అవి ఆటంతలు అవి పైకి తేలుతూ ఉన్నాయి కదా. అంతే అండి. దోరగా గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుంటే అయిపోయినాయి పంచదార కొమ్ములు. పాకం పట్టేసుకుంటే రెడీ. చూడండి, చక్కగా వేగి ఆటంతల వేళ పైకి తేలొస్తున్నాయో. ఇప్పుడు నిదానంగా గరిటె పెట్టి కలుపుకుంటూ ఉందాం. ఎంత బాగా వేగితే అంత కరకరలాడతాయండి. అలానే మరీ ఓకే వేయించకండి, హార్డ్గా కూడా అయిపోతాయి, అదే అండి గట్టి పడిపోతాయి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ చూడండి, గోల్డెన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చాలు, చక్కగా వేగిపోయినాయి కదా, ఇంకా తీసేద్దాం. ఇప్పుడు వీటన్నిటిని కూడా ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇలా మిగతావన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా అన్నిటినీ కూడా వేయించుకుందాం. చూడండి, ఇవి చూస్తూ ఉంటేనే ఇవేంటో డిఫరెంట్గా తినేయాలనిపిస్తుంది కదా. ఇప్పుడు వీటిని పక్కన పెట్టేసుకుందామా. ఇప్పుడు పంచదార పాకానికి రెడీ చేసేసుకుందాం. బాండీ పెట్టుకొని ఒక చిన్న కప్పు, చిన్న కప్పు అంటే వంద గ్రాముల దాకా పంచదార, ఒక టీ గ్లాస్ అంటే టీ గ్లాస్ అని నీళ్లు పోసి పంచదారని తెల్ల కాగనిస్తే లైట్గా పాకం వస్తుందండి. తీగ పాకం కన్నా కొంచెం పాకం వస్తే సరిపోతుంది. నేను మీకు చూపిస్తాను. ఇప్పుడు దీంట్లోనే పంచదార బాగా కరిగి పాకానికి రెడీ అయింది కదా, ఒక పావు టీ స్పూన్ దాకా యాలకుల పొడి వేసి ఇంకా కాసేపు తిప్పుకుందాం. చూడండి, పాకం చక్కగా దగ్గరగా అయింది కదా. ఇంకొక రెండు నిమిషాలు అలా కలుపుకొని చాలు. పాకం చక్కగా దగ్గరికి వచ్చింది. తీగ పాకం కన్నా కొంచెం ఎక్కువ వచ్చింది. ఇప్పుడు మనం వేయించి పక్కన పెట్టుకున్న కొమ్ముల్ని కూడా వేసి స్టవ్ ఆపేసి ఇలా రెండు మూడు సార్లు అలా అలా కదిపేసేసి పక్కన చల్లార పెట్టేసుకొని, చల్లారాక నేను మీకు చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా ఎంత త్వరగా చేసేసుకున్నాం కదా పంచదార కొమ్ములు. ఇంతే అండి, వారం పది రోజుల పాటు కరకరలాడుతూ భలే ఉంటాయి అసలు. తర్వాత కూడా ఉంటాయి, కానీ మనం గోధుమ పిండితో చేసాం కాబట్టి కొంచెం మెత్తపడతాయి. చూడండి, పంచదార పాకం అంతా పట్టి పంచదార కొమ్ములు ఆ పేరుకు భలే సూట్ అయ్యాయి కదా. అంతే అండి. నచ్చిందా మీకు ఈ వీడియో? అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మరిన్ని కొత్త వీడియోస్తో మీ ముందుకు వస్తూ ఉంటాను. అన్నట్టు మర్చిపోయాను, మీరు ట్రై చేస్తే ఎలా చేయో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. చూడండి, విరిస్తే గుల్ల గుల్లగా పొరలు పొరలుగా ఎంత బాగా వచ్చాయో. మీరు కూడా ట్రై చేస్తారు కదూ. ఉంటాను మరి.